ఇందులో ఏదో కుట్రప్రమన్నారు దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదే విధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్న టీడీపీ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆ టైంలో మళ్ళీ జోగిమెట్ గారిని దాకా చేసి మాట్లాడదామంటే నేను ఏమో మళ్ళీ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం పద్ధతులాలి వాళ్ళకి యాడ్ చేయాలి మనకు అప్పుడు మెలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా అందు అందరినీ మళ్ళీ లైఫ్ పిలిచి లైవ్లో పెట్టాను సార్ నేను విబ్రహ్మపట్నం అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేటు జయశంకర్ రెడ్డి తమ్ముడు పల్లి అని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చేది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని ప్లాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము నువ్వు నేను అక్కడ వచ్చినప్పుడు వాళ్ళకి వచ్చినవి వాళ్ళు చేసుకోలేపత్ నేను తీసుకుంటున్నానని చెప్పి జోరు రోజుగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోకలతో ఉన్న శ్రీ బాగా అతను పట్టుకొని అవన్నీ రూమ్ మధ్య తీసుకొని వేరేవరికే మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి అన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్లు లేబుల్ క్యాపులు అన్నీ దాన్ని కలిపేదానికి కంపల్సరీ కెమికల్స్ అన్నీ తెప్పించి బాలజీ ద్వారా చేసి చే చేసాను సార్ అది ఎక్కువ ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు లేని సమయం చేసి దాన్ని గవర్నమెంట్ మీద బొత్తు నీకు ఏం కాదు నీకు ఏ ఇబ్బంది అని నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందంలో ఉన్నానండి ఆ ఆర్థిక నిబంధనల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్టర్బైస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లలో మేము తగ్గుతాము నువ్వు